పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని జనగామ దశాబ్దోత్సవాల్లో భాగంగా ఆనాడు జనగామ జిల్లా సాధన కోసం రాజకీయ పార్టీలకు అతీతంగా రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు, వ్యాపారవేత్తలు, వాణిజ్యవేత్తలు, అదేవిధంగా విద్యావంతులు, ప్రత్యేకంగా డాక్టర్సు, అదేవిధంగా లాయర్సు, అన్నిటికంటే కవులు, కళాకారులు, యువత అందరూ కలిసి తెలంగాణ రాష్ట్రంలోనే ఒక జిల్లాను సాధించడానికి దాదాపు ఐదు వందల పైచిలుకు రిలే నిరాహార దీక్ష చేసి శాంతియుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఏ రకంగానైతే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో ఆ రకంగా కొట్లాడి పోరాడి మరి ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి సాధించిన జిల్లా ఏదన్నా ఉన్నదంటే అది జనగామ జిల్లా అని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. జనగామ జిల్లా ఏర్పడడానికి పోరాటం చేసిన అనేక మంది ఉద్యమకారులకి పేరు పేరున పేరు పేరున శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అంకిత భావంతో పోరాటం చేసిండ్రు. జైలు సైతము లెక్క చేయకుండా జైళ్ళ పాలయ్యారు. పోలీసు దెబ్బలకు వెరవకుండా పోలీసు లాఠీ దెబ్బలు తిన్నారు. అనేక సందర్భాలలో మరి ఆనాడు అమర నిరాధ్యక్ష కూడా సిద్ధపడే క్రమంలో మరి ఆనాడున్న ప్రభుత్వం దిగొచ్చి జనగామ జిల్లా ప్రజల ఆకాంక్షను నెరవేరడానికి మరి ఆనాడు పదమూడు మండలాలు అంటే గుండాల మండలంతో కలిసి పదమూడు మండలాలతో ముందేర్పడ్డది. తర్వాత కాలంలో గుండాల పోవడంతో ఈరోజు పన్నెండు మండలాలతో జనగాం జిల్లా దాదాపు ఐదు లక్షల ఎనభై రెండు వేల జనాభాతోటి ఈరోజు జనగామ జిల్లా వర్ధిల్లుతుంది. విద్యార్థులు అందరూ కూడా తెలుసుకోవాలి, ఇది చరిత్ర, జనగాం జిల్లా చరిత్ర. మరి ఈ జనగామ జిల్లా చరిత్రలో రాజన్న డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగ, డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగ. ఎందుకు మాదిగ అని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర సాధనలో కానీ జిల్లాల ఏర్పాటులో కానీ, ఎక్కడ ఏ ఉద్యమం జరిగినా అది జిల్లా కోసమా, రాష్ట్రం కోసమా, కులం కోసమా, ఏది జరిగినా కూడా ముప్పై ఏళ్ల ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ఆదర్శంగా తీసుకొని అది ఎంత శాంతియుతంగా, ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ఆకాంక్ష మేరకు ఎట్లయితే ముందుకు పోయిందో, ఏ ఉద్యమానికి అన్నేసి చూడు నన్నేసి చూడు అన్నట్టు ఇక్కడ కూడా జనగామ ఉద్యమంలో కూడా, జనగామ జిల్లా సాధనలో కూడా నా దళిత బిడ్డలు అత్యధికంగా ఉన్నారని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నాను. కవులు, కళాకారులు ఎక్కువ నా బిడ్డలు ఉన్నారు. ధూమ్ధాం కళాకారుడు మావాడు ఇప్పుడు గటగల మా సంజీవ, మరి ఎక్కడ ఉద్యమం ఉంటే అక్కడ నా బిడ్డ, నా దళిత బిడ్డ కాబట్టి అప్పటికప్పుడు ఆశ కలిగితే మళ్ళీ అప్పటికప్పుడు మాట మనసులో లేకుండా కూడా పాడు మనంగానే వేదిక మీదకి వచ్చి ఆవా భావాలతో పాడి ఈరోజు అన్ని ఈ ప్రాంతంలో గొప్ప పేరు తెచ్చుకున్న కవి గాయకుడు తమ్ముడు ఘటంగా చిరంజీవి. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే, సంజీవ గురించి ఎందుకు చెప్తున్నంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి దళిత బిడ్డలు ధూమ్ధాం కళాకారుల పేరుతోటి కేసీఆర్ ఉద్యమంలో రథసారథిగా రాకముందు మూడు గంటలు ఆ సభను అట్లే కూర్చుండబెట్టి ఆడుతూ పాడుతూ అందులో మరి కవులు, కళాకారులు ప్రత్యేకంగా పాట రాసిన వారు నా మాదిగ బిడ్డలే, పాట పాడిన వారు నా మాదిగ బిడ్డలే, పాటకు డప్పు కొట్టిన కూడా నా మాదిగ బిడ్డలే, ఆడిన ఆడపిల్లలు కూడా మాదిగ బిడ్డలే. అందుకే నేను గర్వంగా నేను డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగ చెప్పడానికి కారణం ఆ తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ఈరోజు జనగామ ఉద్యమంలో కావచ్చు, ప్రత్యేకంగా రాజు మంగళపల్లి ఎంతో గొప్పగా ఆర్గనైజ్ చేసి ఇంత చక్కటి కార్యక్రమం అంత చిన్న వయసు వాడు జనగామ జాతిని ముందు తీసుకొచ్చి ఒక్కడిగా మొదలుపెట్టి అందరినీ ఒక్కటి చేసి గొప్ప కార్యక్రమాలు చేయడం జరిగింది. చివరికి అన్నేశ్వరుడు నన్నేశ్వరుడు అన్నట్టు ఆఖరికి నేను వచ్చిన ఈ ఉద్యమానికి నేను ముందటి నుంచి వీళ్ళు యాభై రోజులు ఐదు వందల రోజులు దీక్ష చేస్తున్న క్రమంలో I was the first deputy C M of Telangana June second two thousand fourteen, రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్ర అవతరణ, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా, వారి తరువాత ఉప ముఖ్యమంత్రిగా డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగ ఉప ముఖ్యమంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా రావడానికి ఇంతకుముందు మా అన్నదమ్ములందరూ పైన కూర్చున్న వాళ్ళు అంటుండే, రాజధానికి ఏం కష్టాలు, ఇన్ని కష్టాలు ఉంటాయా అన్నాడు. బంగారానికి మేలిమి రావాలంటే మంటలో ఎట్లయితే కాలి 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 ఎంత ఎక్కువసేపు కాలితే అంత మెరుగు వస్తుంది బంగారానికి, అంత గొప్పగా ఎట్లయితే ఉంటుందో ఆ రకంగా కష్టపడ్డారు. కాబట్టి ఈరోజు మీ అందరి ముందు మరి మాట్లాడడానికి ఆ దేవుడు దేవుడి రూపంలో ఉన్న మీరు ఈ అవకాశము రావడం అంటే it not person could get this this ఇది అంత అంతగానే రాలే. ఎక్కడో పల్లెటూరులో మాదిగవాడలో అయ్యవ్వ చదువుకోలే, అన్నదమ్ములు చదువుకోలే, చుట్టూ చుట్టాలందరూ ఎవరు చదువుకోలే. కానీ మా అయ్య కష్టపడి పాలేరుగా పశువుల పశువుల కాపరిగా ఉన్న మా నాన్న, జీతగాడిగా ఉన్న నాన్న నన్ను కష్టపడి చదివిస్తే ఐదో తరగతి ఆరో తరగతి నేను చదువుకోలే. దయచేసి విద్యార్థులందరూ కూడా మీ జీవితంలో ఒక లెసన్గా దీన్ని తీసుకోవాల్సిందిగా ఉంటున్నాను. రాజన్న మస్తు దోతి కట్టుకున్నాడు, మంచిగా పెద్ద యాభై లక్షల కార్లు వచ్చిండు, బహుశా ఎక్కడ ఏ భవంతిలో పుట్టుంటాడో, ఏ మేడ మిద్దెల మీద పుట్టుంటాడో, అయ్యవ గొప్పగా చదువుకుని ఉంటాడు అనుకుంటారు. మా అయ్యవ చదువుకోలే. నన్ను పశువుల కాసడానికి ఐదో తరగతిలో పన్నెండేళ్ల వయసులో ముప్పై ఒక్క పశువుల కాపరి నేను. I was the cattle boy, బాల కార్మికుణ్ణి. ఊర పశువులు మా తాత కాస్తే మా తాతతో పాటు నేను కూడా పశువుల కాసిన. మా తాత ఇరవై మూడు పశువులు కాస్తే నేను ముప్పై ఒక్క పశువులు పన్నెండేళ్ల వయసులో కమిట్మెంట్ టు our job, ఒక లక్ష్యాన్ని ఎంచుకుంటే ఆ లక్ష్య సాధన కోసం నిరంతర కృషి, పట్టుదల, నిరీక్షణ, ఆత్మవిశ్వాసం, నేను చేయగలను, నేను మాత్రమే చేయగలను అని చెప్పేసి ఐదవ తరగతిలోనే అయ్యను మించిన జీతాన్ని, అయ్యకు మా తాతకు ఇరవై మూడు పశువులు కాస్తే ఇరవై మూడు, మా నాన్న తూమడంతా జీతగాడంటే ఇరవై రూపాయలు, నేను ముప్పై ఒక్క రూపాయలు. నేను ఆరో తరగతి వచ్చే వరకు నెలకు ముప్పై ముప్పై ఒక్క పశువులను కాస్తే ముప్పై ఒక్క రూపాయలు నా జీవితంలో మరి గొప్పగా సాధించిన జీతం అది. కష్టపడి సంపాదించిన జీతం. ఆరో తరగతి ఐదో తరగతి మొత్తం చదవలేదు, ఆరో తరగతి జనవరి వరకు కూడా చదువుకోలే. అక్కడ మాకు ఒక టీచర్, ఇప్పుడు నా ఇక్కడ అందరూ సన్మానం పొందిన టీచర్లు, గాయకులు అందరూ కూడా కవులు ఏ రకంగా ఉన్నారో మా టీచరు మళ్ళీ నేను పశువుల కాసేటోడిని వెనక్కి తీసుకొచ్చి, రాజయ్య నువ్వు డాక్టరో ఇంజనీరో కావాలి, మా అయ్యని దొరకబట్టి, అరే ఏంటండి నీ కొడుకు మంచిగా చదివేదిరా, డాక్టరో ఇంజనీరో కావాలి, గుడ్ల కాడికి ఎందుకు పంపిస్తున్నావురా అంటే మళ్ళీ ఆ సారు మాటలు సాటికే లేని నేను మళ్ళీ బడికి పోవడం స్టార్ట్ చేసిన. కానీ ఆ సమయంలో ముప్పై ఒక్క రూపాయలు సంపాదిస్తున్నా కాబట్టి ఈడు కనుక పశువుల కాసులు బంద్ అయితే మళ్ళీ మాకు ఆర్థిక భారం పడుతుంది. నేను ఇంటికి పెద్ద, నలుగురు చెల్లెళ్ళు, చివరికి తమ్ముడు, ఆరుగురు, తర్వాత అమ్మ నాన్న ఎనిమిది మంది బతకాలి ఒక్క ఇరవై రూపాయల జీతంతో అని చెప్పేసి అందరు అయ్యలు బడికి పొమ్మని కొడితే మా అయ్య బడికి వద్దని కొట్టిండు. బడికి పోవద్దు బిడ్డ, నీకు పెళ్లి చేస్తావు, ఇప్పుడు ముప్పై ఒక్క రూపాయలు సంపాదిస్తున్నావు, మేనపిల్ల సిద్ధంగా ఉన్నది, పెళ్లి చేస్తాను రాడు, మంచిగా సంసారం చేసుకో బిడ్డ అని చెప్పేసి పన్నెండేళ్ల వయసులో పదమూడేళ్ల వయసులో పెళ్లి కోసం సిద్ధపడే పరిస్థితిలో ఒక డ్రాప్ అవుట్ స్టూడెంట్గా ఒక ఉపాధ్యాయుడి సహకార భాషలతో విద్యను మధ్యలో ఆపేసి మళ్ళీ రావడం, మేనరికం సంబంధాలను తప్పించుకోవడం, బాల కార్మికుల నుండి బయటికి రావడం, డ్రాప్ అవుట్ స్టూడెంట్గా మళ్ళీ ఆరో తరగతి మొత్తము మూడు నెలలు మాత్రమే ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ వరకే చదివి అక్కడ నుండి ఎక్కడ ఆగలే చదువు, అక్కడ మొదలుపెట్టిన పశువుల కాపరి వదిలిపెట్టేసి కొండకు పోయిన తర్వాత ఎంబీబీఎస్ నూట ఇరవై ఏడు మార్కులతోటి ఉస్మానియా గాజులో ఉన్న కూడా కాకతీయ మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ ఎంసెట్లో seat, M B B S M B B S university third rank రావడం, పిల్లల డాక్టర్గా యూనివర్సిటీ ఫస్ట్ రావడం, తర్వాత రెండు సార్లు ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన కాదని వదిలిపెట్టేసి కాలదాన్ని వరంగల్ జిల్లా మొత్తంలో కాదు ఉత్తర తెలంగాణ మొత్తంలో మొట్టమొదటి పిల్లల నర్సింగ్ హోమ్ పెట్టి, మొట్టమొదటిసారిగా పిల్లల నర్సింగ్ హోమ్ పెట్టి దాదాపు పద్దెనిమిది లక్షల మంది పిల్లలను డే అండ్ నైట్ దినము రాత్రి అనుకుంటా చూడడం వల్ల జాతీయ స్థాయిలో ఉత్తమ పిల్లల డాక్టర్గా డాక్టర్ ఇన్ సోషల్ సర్వీస్ అని చెప్పేసి ఆ రకంగా మరి ప్రభుత్వ ఉద్యోగం కాదని ప్రైవేట్ రంగంలో సిద్ధమై నా జాతి కోసం రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈదుమూడిలో మొదలైన తెలంగాణ రాష్ట్రము ఇక్కడుంటే మన బిడ్డ కృష్ణ మాదిగ నాయకత్వంలో మనందరూ కూడా తెలుసు తెలంగాణ మరి ఆనాడు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని మొదలుపెట్టి అందరికంటే విద్యావంతుడు డాక్టరు ఎవరు వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్ మొత్తంలో నేను ఒక్కడినే నా జాతి కోసం, నా మాదిగ జాతి కోసం, మాదిగ ఉనికి కోసం, మాదిగ ఆత్మగౌరవం కోసం మాదిగోడు కూడా డాక్టర్ ఉన్నాడు చూడు అని చెప్పే విధంగా మరి నేను డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగా నా కులము తెలిసిన తర్వాతనే నా దవాఖానకు రండి, బాగుపడండి, లేకపోతే చావండి అని చెప్పేసి మాదిగ కులాన్ని ఎత్తుకొని వరంగల్ జిల్లాలో నలభై ఐదు మంది పిల్లల డాక్టర్నా ఎవ్వరు ముట్టకున్నా ఒక ముట్టిండు రాజన్న అంటే అస్తవాసి బతికిపోవాల్సిందే అన్నంత ఒక నానుడి తీసుకురావడం వల్ల ఆ రకంగా దేవుడు అంత గొప్పగా ఆశీర్వదించి అస్తవాసి అంటే రాజన్న ఒక కేసు ముట్టుకుంటే రాత్రి భవన్లు పేషెంట్ దగ్గర ఉండి అనేక రకాలుగా సేవ చేసి చచ్చిపోయే చిన్న పిల్లగాని నోట్లో నోరు పెట్టి కులము చూడకుండా మతము చూడకుండా వాసన వస్తుందా నోరెట్లుంది ఏమి చూడకుండా అనేక మందికి మౌత్ టు మౌత్ రెస్పిరేషన్ ఇచ్చి గుండెకు సూదులు ఇచ్చి ఆక్సిజన్ పెట్టి బతికించి జీవితంలో ఎన్నో రకాల సాక్ష్యాలు ఉన్నాయి. అక్కడ ఉన్న నేను రాజకీయాలకు లాగబడ్డా. ఎన్టీ రామారావు వచ్చిండు, టీడీపీకి రమ్మంటే పోలే. దత్తాత్రేయ వచ్చిండు, బీజేపీకి రమ్మంటే పోలే.
తొంభై ఏడులో వైఎస్ రాజశేఖర రెడ్డి రాజయ్య నువ్వు కాంగ్రెస్ రావాలి. అప్పటికి నేను ఎంఆర్పిఎస్ లో తెలంగాణ కన్వీనర్ గా, కో కన్వీనర్ గా పనిచేసి మాదిగ మొత్తం కూడా తెలంగాణ మొత్తం కూడా కృష్ణమాదిగకు అండదండగా ఉండి తొంభై నాలుగు నుండి తొంభై ఏడు వరకు మరి మొత్తం కూడా ప్రాంతం అంతా తిరగడమే కాకుండా I proud to say నా జాతి కోసము ఆ రోజు తొంభై ఆరు తొంభై ఏడులో ఏడు లక్షల రూపాయలు ఆ రోజు మరి మరిపెడ బంగ్లా నుంచి వెళ్ళి ఆలేరు వరకు పాదయాత్ర అంటే మొత్తం ఖర్చు నా జాతి కోసం నేను చెప్పి పెట్టిందని చెప్పడానికి గర్వపడుతున్నా. ఆ ఏడు లక్షలు పెట్టేది ఉంటే భువనగిరిలో నూట నలభై ఎకరాలు వస్తుండే, ఐదు వేలకి ఎకరం. అప్పుడు అప్పుడు ఐదు వేలకి ఎకరం నా జాతి కోసం ఆ రోజు ఆ రకంగా ఖర్చు పెట్టాను. కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పిలిచి, రాజయ్య అక్కడ ఒక దుర్మార్గుడు ఉన్నాడు, ఆ దుర్మార్గుడు ఓడగొట్టాలంటే నువ్వు రాజకీయాలకు రావాలి అని చెప్పేసి, నేను తక్కువైతేనేమో నిన్ను పిలవడానికి సోనియా గాంధీ దగ్గరికి జాతీయ అవార్డు తీసుకోవడానికి ఢిల్లీ పోతున్నావు కదా రాజయ్య, అక్కడ సోనియా గాంధీ మెసెంజర్ నీ దగ్గరకు వస్తాడు, పిఏ నీ దగ్గరకు వస్తాడు, సోనియా గాంధీని కల్పిస్తాడని చెప్తే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి సోనియా గాంధీతో మాట్లాడి ఒక మెసెంజర్ నా దగ్గరకు వస్తే సోనియా గాంధీ రిక్వెస్ట్ మేరకు ఆమె సోనియా గాంధీ గొప్పగా you like people has to come into politics, you can serve more to the society, నీలాంటోడు రాజకీయాలకు వచ్చేది ఉంటే నీ గురించి చాలా విన్నాం, కానీ నీలాంటోడు రాజకీయాలకు వచ్చేది ఉంటే ఇంకా గొప్పగా మరింత సేవ చేసడానికి అవకాశం ఉంటుంది, నన్ను నమ్ము, కాంగ్రెస్ పార్టీకి రా అని చెప్పేసి సోనియా గాంధీ గారు రిక్వెస్ట్ చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రికమెండ్ చేస్తే కాంగ్రెస్ పార్టీలోకి మరి దత్తాత్రేయ గారు, మన ఎన్టీ రామారావు, రమణ పోకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలోకి పోవడం జరిగిందని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను. ఎందుకు ఈ మాట చెప్పవలసి వస్తుందంటే వైద్య వృత్తిలే వైద్యో నారాయణో హరి, వైద్యుడు దేవుడితో సమానం. అంత పవిత్రమైన వృత్తిలో ఉండి రాజకీయాల కంపు, రాజకీయాల కంపుకు రావడానికి ఇంతకుముందు మా అన్న అంటుండే ఎట్లా భరిస్తున్నావు అన్న బాధ అంటే రాజకీయాల కంపులోకి వచ్చి మొత్తము ఏమంటారు కదా, మొత్తము పన్నెండేళ్ళ అరణ్యవాసము, సంవత్సరం అజ్ఞాతవాసం, పదమూడేళ్ళు కష్టపడంగా కష్టపడంగా కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యే గెలిచిన తెలంగాణ ఉద్యమం వచ్చింది. మొత్తము తెలంగాణ ఉర్రూతలవుతుంది తెలంగాణ ఉద్యమం. కేసీఆర్ పిలుస్తున్నాడు, అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవులను వదిలిపెట్టేసి రావాలి, కడుపులో పెట్టుకొని చూసుకుంటా, కాళ్ళు పట్టుకొని గెలిపించుకుంటా, తెలంగాణ సాధించుకుంటూ రమ్మంటే కేసీఆర్ గారు పిలుపుని అందుకొని మీకు అందరూ కూడా తెలుసు, అధికార కాంగ్రెస్ పార్టీని ఎమ్మెల్యే పదవికి గడ్డి పోసలెక్క రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని యావత్ తెలంగాణ తిరిగితే రాజన్నకు తెలంగాణ రాజన్న అని పేరు. తెలంగాణ రాజన్నతో పాటు ఎక్కడ పోయినా కూడా పూల దండలే ముందు వరుసలో ఉన్నది నా మాదిగ బిడ్డలే. ఎక్కడ పోయినా కూడా మా అన్నొస్తుండు మా జిల్లాకు, రాజన్న వస్తుండు మా జిల్లాకు. ఎందుకంటే అంతకుముందు దండోరలో తిరిగిన ఒక్కసారి తెలంగాణ మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ అంటే స్పోక్స్ పర్సన్ ఉండి రెండోసారి తెలంగాణ మొత్తం తిరిగిన, మూడోసారి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా మరి కేసీఆర్ గారు చేయబట్టుకుని మొత్తం తెలంగాణ ఉద్యమంలో మూడోసారి తెలంగాణ మొత్తం తిరిగిన, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి ఉప ముఖ్యమంత్రిగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా నాలుగోసారి తెలంగాణ మొత్తము పిఎస్సి నుండి మొదలు పెడితే ఉస్మానియా హాస్పిటల్ వరకు హాస్పిటల్ ఇద్దరు ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి ఆ రకంగా ప్రజలు గుర్తించే విధంగా వైద్య సేవలు అందించడమే కాకుండా రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి health university, Kaloji health university ఇవాళ వరంగల్కి వచ్చిందంటే అది కేసీఆర్ గారి ఆశీస్సులతో నేను తెగించి భట్టి విక్రమార్కలాగా ఏమంటారు, పట్టు వదిలిన విక్రమార్కుడు లెక్క పట్టుబట్టి అలిగి మలిగి ఆఖరికి కేసీఆర్ గారిని ఒప్పించి మెప్పించి రాజన్న, డాక్టర్ తాటికొండ రాజన్న వరంగల్ కేఎంసీ బిడ్డ ఇక్కడికి మాత్రమే హెల్త్ యూనివర్సిటీ రావాలని చెప్పేసి ఈ రోజు నేను చచ్చిపోతా కావచ్చు కాక హెల్త్ యూనివర్సిటీ ఉండిపోతే అది రాజన్న పేరు మీద ఉండిపోతుంది, అది ఒక మాదిగ బిడ్డ పేరు మీద ఉండిపోతుంది అని చెప్పడానికి నేను గర్వపడుతూ ఉన్నా. అంతేకాదు నూట యాభై మంచాల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, Kakatiya medical back side ఉంటుంది, one fifty bedded super speciality hospital. పిల్లల డాక్టర్గా ఇరవై మూడు ఇరవై మూడు కోట్లతో పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ యాభై మంచాల మస్తు ఇంటెన్సివ్ కేర్ యూనిట్ పిల్లల వార్డు నా పేరు మీద ఉంటుంది. ఇప్పుడు అక్కడ పోయి చూస్తే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన కులానికి, మన పేరుకు, మన త్యాగానికి స్వార్థకత ఉండాలి. అప్పుడే జనవరిలో జనవరిలో ఇరవై ఐదో తారీఖు కారణం ఏదైనప్పటికీ ఉప ముఖ్యమంత్రి పోయినా కూడా ఆనాడు మొదటిసారి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడిగా తెలంగాణ జెండా పట్టుకున్న ఆనాడు త్యాగం చేసిన, రెండోసారి ఉప ముఖ్యమంత్రి పోయినా పర్లే తెలంగాణ వచ్చింది, తెలంగాణ ఉనికి కోసం, ఆత్మగౌరవం కోసం, అభివృద్ధి కోసం నేను మీతోనే పనిచేస్తా అని చెప్పేసి రెండోసారి త్యాగం చేసిన.
ఆ రకంగా చేసే క్రమంలో తెలంగాణ ఉద్యమం జరుగుతుంది, జనగామ ఉద్యమం జరుగుతూ ఉంది. ఉప ముఖ్యమంత్రి అప్పటికి పోయింది నాది. అయినా కూడా మన వాళ్ళందరూ కూడా డాక్టర్ రాజమౌళి ప్రత్యేకంగా డాక్టర్ రాజమౌళి, డాక్టర్ లక్ష్మీనారాయణ, డాక్టర్ సుధాకర్ వీళ్ళు ముగ్గురు నా ప్రొఫెషన్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళు లీడ్ తీసుకొని ఇక్కడ ఉన్న ఛాంబర్ ఆఫ్ కామర్స్ సంబంధించిన వాళ్ళు, జాయింట్ నాయకులు అందరూ కూడా కలిసి వీళ్ళందరూ కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు మరొకసారి ఉద్యోగం చేయడానికి నాకు అవకాశం వచ్చింది. డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు చిన్న రాష్ట్రాలు, చిన్న జిల్లాలు, చిన్న మండలాలు, చిన్న గ్రామాలు అభివృద్ధికి సోపానాలు అన్నారు. అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవాలి కాబట్టి ఎప్పటి నుండో అన్ని వరుసలో ముందుండవలసిన జనగామ కొంతమంది స్వార్థ పరుల వల్ల ఎన్నికబడ్డది. జనగామ రావాలంటే ఎందుకంటే అన్నిటికంటే అభివృద్ధి వరంగల్ జిల్లాలో మొట్టమొదటి తాలూకా మున్సిపాలిటీ ఉన్నది జనగాం. ఆ రకంగా జనగాంకు మొదటి స్థానం దక్కవలసింది. కారణాలు ఏమైనా కూడా నేను అప్పటి వరకు స్టడీ చేస్తే అన్ని అర్హతలు ఉన్నా కూడా స్వార్థంతో కొన్ని మండలాలు పక్కకు పోవడంతో ఇక్కడ జనాభా లేదు, మూడు లక్షలు దాటట్లేదు. మరి ఇక్కడ ఉన్నాయి నాలుగు మండలాలే జనగాంలో ఉన్నాయి. దయాకర్ రావు గారు కష్టం మూడు మండలాలు ఇచ్చిండు. ఎక్కువ జనాభా సరిపోతుంది అనే ఉద్దేశంతో సావు నోట్లో తలబెట్టి నా రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి ఐదు మండలాలను జఫర్గఢ్, స్టేషన్ ఘన్పూర్, చీల్పూర్, రఘునాథ్పల్లి, లింగాల గణపురం ఐదు మండలాలు కలపడం వల్ల ఈరోజు ఐదు లక్షల ఎనభై రెండు ఎనభై రెండు వేల జనాభాలో దాదాపు ఫార్టీ పర్సెంట్ నలభై శాతము భూములు మా ఎక్కువ, మండలాలు మా ఎక్కువ, చెరువులు మా ఎక్కువ, పంటలు మాది ఎక్కువ, ఒడ్లు మా ఎక్కువ, చెర్ల సాపలు కూడా మా ఎక్కువ. గణపురానికి కడపడి వాడు మొదటి వాడు కూడా అన్నట్టు గణపురం ఎన్ని కష్టాలు పడ్డదో మరి కాడుకు నొప్పులు తీసుకొని జనగాం బయటపడ్డది. నా సహచరుడు డిప్యూటీ సీఎం నుండి అప్పుడు ఓపెన్ చెప్తున్న డిప్యూటీ సీఎంగా కడియం శ్రీహరి నుండి జనగాంకు వ్యతిరేకంగా జాకని వ్యతిరేకంగా పోరాటం చేసి అడుగడుగున నన్ను కష్టపెట్టడం కాకుండా మరి నన్ను గ్రామాలు తిరగకుండా మండలాలలో మరి గురేసి దిష్టిబొమ్మలు తగలబెట్టి అనేక రకాలుగా కష్టపడితే నేను మొక్కవోని ధైర్యంతో I'm for Jangaon అన్నట్టు నా లింగాల గణపురంలో పోరాటం మొదలు పెట్టించిన, రఘునాథపల్లిలో పోరాటం మొదలించిన, మండలాల నుంచి తీర్మానాలు చేయించిన, ఏదైతే అనుకున్నామో అది నెరవేరాలంటే వన్స్ ఫర్ ఆల్ చరిత్రలో మిగిలిపోవాలి. తెలంగాణ రాష్ట్రం రావడానికి మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడిగా ఆనాడు సదాలక్ష్మి తొలి ఉద్యమప్పుడు మాదిగ బిడ్డ సదాలక్ష్మి ఆనాడు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసింది. ఆమెను ఆదర్శంగా తీసుకొని మళ్ళీ ఉద్యమంలో తొలి దళితుడిగా అధికార కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఏ రకంగానైతే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో ముందు వరుసలో ఉన్నామో జనగాం కోసం కూడా ఉండాలి. జనగాం ఉన్నంత కాలము నన్ను గుర్తుంచుకోవాలనే ఆలోచనతో జనగాం కోసం నా రాజకీయ భవిష్యత్తు కూడా పణంగా పెట్టి ఇలా జనగాం సాధించుకున్నామంటే నా యొక్క ఎర్ర ఉప్పు ఎక్కువ ఇంత కారం ఎక్కువ నేనున్నా. వీళ్ళనే ఇక్కడ కూర్చున్న నిజం చెప్పాలంటే అసలైన కార్యదర్శులు వీళ్ళే. కానీ ఆనాడు నేను అధికారంలో ఉన్నా, ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉన్నా, నాకున్న అవకాశాన్ని మరి ఐదు మండలాల రాష్ట్రంలో ఆ రకంగా ముందుకు వస్తున్నాం. అనుకున్నంత అభివృద్ధి అయిందా కాలేదంటే అన్నిటికంటే ఒక మంచి కలెక్టరేట్ కట్టుకోగలిగాం, అన్నిటికంటే మెడికల్ కళాశాల జిల్లాకు తీసుకురాగలిగాం, తర్వాత జనరల్ హాస్పిటల్ తీసుకురాగలిగాం, తర్వాత అనేక రకాలుగా జిల్లాకు కావాల్సిన ఒక్కొక్కరిగా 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 మనం సాధించుకుంటున్నాం. మన అవసరాల కోసం పోరాటం చేయాలి, ఎవరిని గుచ్చమడవలసిన అవసరం లేదు. దేనికైనా కూడా పోరాటం చేసి జనగాంకు రావాల్సిన అన్ని వనరులను అన్ని హక్కులను సాధించుకునే వరకు మీ ఎంట నేనుంటానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో మరి విద్యార్థులందరికీ దయచేసి విద్యార్థులు తక్కువ మంది ఉన్నారా ఎక్కువ మంది ఉన్నారా కాదు, ఎక్కడికైనా మనం వచ్చినప్పుడు పెద్దలు చెప్పిన మాట విని మనము అలాంటి వాళ్ళను ఆదర్శంగా తీసుకొని అనేక మంది విద్యార్థులు కూడా కష్టపడి చదివితే ఒక సందర్భంలో జనగాం ఎడ్యుకేషన్లో మరి హైయెస్ట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది. మొట్టమొదటి జిల్లా ఏర్పడంగానే మరి జిల్లా ఎడ్యుకేషన్లో థర్డ్ ర్యాంక్ రావడం జరిగింది. ఈరోజు వరి ధాన్యంలో వరి వరి పండించడంలో ఈరోజు నెంబర్ వన్గా ఉన్నది. రిజర్వాయర్లు మా ఒక్క గణపురం నియోజకవర్గానికి తొమ్మిది రిజర్వాయర్ల ద్వారా నీళ్ళు, ఏడు మా నియోజకవర్గము, ఒకటి చీటకోడూరు, రెండు బొమ్మకూరు నీళ్లు కూడా మాకు వస్తాయి. ఏడు తొమ్మిది రిజర్వాయర్ల ద్వారా ఇవాళ గణపురానికి నీళ్ళు వస్తా ఉన్నాయి. రిజర్వాయర్లు సాధించుకున్నాం. రోడ్స్ గొప్పగా జనగాంకు రెండు హైవేలు ఉన్నాయి. అభివృద్ధి చెందిన ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్ అవడానికి ఉన్నాయి. టెక్స్టైల్ పార్క్ ఇప్పటికే కళ్యాణంలో పనులు నడుస్తూ ఉన్నాయి. అని మేము అనుకున్నంత అభివృద్ధి చేసినామంటే నిజంగా పట్టణాభివృద్ధి జరిగిందంటే బీఆర్ఎస్ హయాంలోనే, గ్రామాల అభివృద్ధి జరిగిందంటే బీఆర్ఎస్ హయాంలోనే. అన్నింటికంటే ముఖ్యంగా ఇరిగేషన్ రంగంలో ఈరోజు దేశానికే అన్నపూర్ణగా మూడున్నర కోట్ల మెట్రిక్ టన్నులు పండించి హర్యానాను పంజాబ్ను పండే విధంగా మనం వరి పండిస్తున్నామంటే దాంట్లో జనగాం జిల్లా ఉందని చెప్పడానికి నేను గర్వపడుతూ మరి ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసిన రాజు ముందరపల్లి వారి టీం మొత్తానికి వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఒక్కరి పేరు చెప్తే ఒకరి పేరు చెప్పకుండా అవుతుంది. వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై జనగాం, జై జై జనగాం, జై జనగాం.
Thank you. ఒకసారి అందరం గట్టిగా జై జనగామ. ఒకసారి అందరం నిలబడి గట్టిగా జనగామ రాజన్నతో. స్టూడెంట్స్ మీ అందరికీ నెక్స్ట్ తెలంగాణ పాట ఉంది, రారండి. ఒకసారి అందరం చేతులు ఊపుదామా? Thank you, thank you. చివరగా ఇంకొంతమంది ఉద్యమకారుల సన్మానం ఒక ఐదుగురు ఉంది, వారిని కూడా వేదిక మీద పిలుస్తున్నాం. గండి సీనన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా భోగం సీనన్న గారిని, గండి యాదగిరి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా తుంగ కౌశిక్ జేఏసీ నాయకులు, ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఎంతో కృషి చేసిన తుంగ కౌశిక్ మరియు వెంపటి అజయ్ ఇద్దరిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అందరం కలిసి రాజన్నకు ఒకసారి చప్పట్లతో సన్మానం చేద్దాం. గట్టిగా ఒకసారి చప్పట్లు అందరూ. అన్న thank you. ఒకసారి మన భోగం సీనన్న వేదిక మీదకి రావాలి.